హాయ్, హలో, నమస్తే, welcome to top nine E T. ఇవాళ top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ప్రభాస్ కటౌట్కు తగ్గ కార్ డిజైన్ చేయించిన డైరెక్టర్ నాగ్ అశ్విన్ ఆ కార్ కోసం బాగానే కష్టపడ్డారు. ఇంజనీరింగ్ పుస్తకాలు చదివి మరీ కొన్ని వేల మంది ఇంజనీర్లను కోఆర్డినేట్ చేస్తూ ప్రభాస్ బుజ్జికి రూపమిచ్చాడు. అందుకోసం ఏకంగా దేశ విదేశాల నుంచి పరికరాలను ఇంపోర్ట్ చేసుకున్నాడు. కారును వాస్తవ రూపంలో తీసుకురావడానికి ప్రముఖ ఆటోమొబైల్ సంస్థలైన మహేంద్రా, కోయంబత్తూరులోని జయం మోటార్స్ ఇంజనీర్ల సహకారం అందించారు. కారుకు ముప్పై నాలుగు పాయింట్ ఐదు అంగుళాల సైజు కలిగిన రిమ్స్ను అమర్చగా ప్రత్యేకంగా సియట్ వాళ్ళు టైర్లను డిజైన్ చేసి ఇచ్చారు. విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న మెటీరియల్తో అల్యూమినియం అలాయ్ వీల్స్ను తయారు చేశారు. రియల్ వీల్ సస్పెన్షన్ కోసం ప్రత్యేకంగా తయారు చేసిన స్ప్రింగ్స్లను అమర్చి ఎటు కావాలంటే అటు తిరిగేలా చక్రాలను డిజైన్ చేశారు. కారు మొత్తం పొడవు six thousand seventy five mm, వెడల్పు three thousand three eighty mm, ఎత్తు two thousand one eighty six mm, ground clearance one eighty mm. ఇలా కార్లా కాకుండా ప్రభాస్కి బుజ్జి డైనోసార్లా ఈ కార్ను తయారు చేయించారు నాగ్ అశ్విన్. డ్రగ్ కేసులో హేమ చుట్టూ ఉచ్చు బిగుసుకుంటోంది. తన బుకాయింపు వీడియోలతో పోలీసులకు చిర్రెత్తుకొచ్చేలా చేసిన హేమకు నోటీసులు ఇచ్చే దిశగా బెంగళూరు పోలీసు యంత్రాంగం కదులుతోంది. హేమ మాత్రమే కాదు, హేమతో పాటే డ్రగ్ టెస్ట్లో దొరికిపోయిన వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వనుంది బెంగళూరు పోలీస్ టీం. నోటీసులు అందుకున్న వారు తప్పనిసరిగా బెంగళూరుకు వెళ్లి పోలీస్ విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది. ఇదే ఇండస్ట్రీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. మరోవైపు డ్రగ్స్ తీసుకున్న వారిని బాధితులుగా కాకుండా దోషులుగా జైల్లో వేసిన సంఘటనలు బెంగళూరులో ఉన్నాయి. దీంతో బెంగళూరు పోలీసులు హేమను అరెస్ట్ చేస్తారనే టాక్ కూడా అక్కడి మీడియాలో వస్తోంది. డియర్ బుజ్జి అంటూ తన బుజ్జిని రీసెంట్గా ఇంట్రడ్యూస్ చేసిన ప్రభాస్ ఇక ఆ బుజ్జినే రీసెంట్గా విజిట్ చేసి మరీ డ్రైవ్ చేశారు నాగచైతన్య. స్పోర్ట్స్ కార్స్ అంటే విపరీతంగా ఇష్టపడే చైతు రీసెంట్గా ఈ కార్ను చూసి స్టన్ అయిపోయారు. రేసింగ్ ట్రాక్ పై రైడ్ చేసి థ్రిల్ ఫీల్ అయ్యారు. ఇదొక ఇంజనీరింగ్ మార్వెల్ అంటూ ఆఫ్టర్ డ్రైవ్ ఈ కార్ డిజైనర్ డైరెక్టర్ను నాగశ్విన్ మెచ్చుకున్నారు. హేమ వ్యవహారం ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీస్లో గుబులు పుట్టిస్తోంది. పోలీస్ విచారణలో హేమ ఏం చెబుతుందా అనే గందరగోళంతో పాటే చిన్నపాటి క్యూరియాసిటీలో ఇండస్ట్రీలో రిమైనింగ్ సెలబ్రిటీస్లో నెలకొంది. హేమ వ్యవహారంలో ఆమెకు ఎవరు డ్రగ్స్ అలవాటు చేశారు, ఆమె ఎప్పటి నుంచి డ్రగ్స్ తీసుకుంటున్నారు, ఆమె బ్యాచ్లో ఇంకా ఎవరెవరు ఉన్నారనే అంశాలపై బెంగళూరు పోలీసులు ఇప్పటికే కూపీలాగుతున్నారు. దీంతో హేమ విచారణపై అంతటా ఆసక్తి నెలకొంది. తనపై వచ్చే ట్రోల్స్ చూస్తే బాధేస్తుందని చెప్పారు మంచులక్ష్మి. రీసెంట్గా జరిగిన తన యక్షిని ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో ట్రోల్స్ గురించి ఈమె మాట్లాడారు. తనది ముక్కుసూటిగా మాట్లాడే తత్వమని, అది కొందరికి నచ్చుతుంది, మరికొందరికి నచ్చదని చెప్పారు. అలా నచ్చని వారిలో కొంతమంది తనను ట్రోల్ చేస్తున్నారన్నారు. తన ఎమోషనల్ మాటలతో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నారు. ఇంతకు ముందు అన్న గౌతమ్ను ఏడిపించడం తనకు బెస్ట్ టైం పాస్ అని చెప్పిన సితారా ఇప్పుడు నాన్న మహేష్ను ఆట పట్టించడం కూడా సరదా అన్నారు. అప్పుడప్పుడు నాన్న హెయిర్ పట్టుకొని తనను ఆట పట్టిస్తా అన్నారు. కానీ తన నాన్నకు హెయిర్ పట్టుకుంటే నచ్చదని, ఎవరిని పట్టుకోనివ్వడని తన క్యూట్ స్మైల్తో చెప్పారు సితార. రీసెంట్గా మహేష్ అక్క మంజుల కూడా తనలానే తన నాన్న హెయిర్ పట్టుకునే ప్రయత్నం చేశారని, అప్పుడు నాన్న తనని వారిస్తూ నవ్వారని అప్పుడు వైరల్ అయిన వీడియో గురించి కూడా చెప్పారు సితార.
శివమణి సినిమాతో రెండు వేల మూడులో సెన్సేషన్ క్రియేట్ చేసిన పూరి అండ్ నాగ్ ఆ తర్వాత సూపర్ అంటూ రెండు వేల ఐదులోనూ అదే మ్యాజిక్ రిపీట్ చేశారు. ఇక ఇప్పుడు ముచ్చటగా మూడోసారి కూడా వీరిద్దరూ కలుస్తున్నారు. తొందరలో వీరి కలయికలో మరో క్రేజీ సినిమాను మొదలెట్టబోతున్నారనే టాక్ ఇప్పుడు ఇండస్ట్రీలో స్ట్రాంగ్గా వినిపిస్తోంది. సక్సెస్ వస్తే హీరోయిన్లు ఆగరనే నానుడి ఉంది ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో. స్టార్ అనే పొగరుతో, ఆకాశాన్ని అంటే రెమ్యూనరేషన్తో, గొంతెమ్మ కోరికలతో, అడ్డు అదుపు లేని అలకలతో ప్రొడ్యూసర్కు చుక్కలు చూపిస్తారనే కామెంట్ కూడా ఉంది. కానీ ఇలాంటి కామెంట్స్ మధ్యలో ముప్పై తొమ్మిదేళ్ల వయసులో ఇద్దరు పిల్లలు తల్లైనా కూడా వరుస సినిమాలతో దూసుకుపోతోంది నయన్. దూసుకుపోవడమే కాదు, లోకల్ ప్రొడ్యూసర్లకు అందుబాటులో ఉంటూ చిన్న చిన్న డైరెక్టర్లు, హీరోలతో కూడా సినిమాలు చేస్తున్నారు. తన బిహేవియర్ అండ్ ప్లానింగ్తో మిగతా హీరోయిన్ల కంటే భిన్నంగా కనిపిస్తున్నారనే టాక్ వచ్చేలా చేసుకుంటున్నారు. ఫ్రాన్స్లో జరుగుతున్న సెవెంటీ సెవెంత్ కేన్స్ ఫిలిం ఫెస్టివల్లో రికార్డు క్రియేట్ చేశారు Indian actor Sen Gupta. Konstantin Bojanov డైరెక్షన్లో బల్గేరియన్ ప్రొడ్యూసర్ నిర్మించిన షేమ్లెస్ సినిమాలో ఈమె ఇండియన్ వేశ్యగా నటించారు. తన యాక్టింగ్ టాలెంట్తో అందరినీ మెస్మరైజ్ చేశారు. దాంతోపాటే అన్సర్టైన్ రిగార్డ్ విభాగంలో బెస్ట్ యాక్ట్రెస్గా అవార్డు అందుకున్నారు. అంతర్జాతీయంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే ఈ అవార్డును అందుకున్న తొలి భారతీయ నటిగా ఈమె హిస్టరీ క్రియేట్ చేశారు.